Hi my dear competitive aspirants, welcome to Sri Sri Institute, Gumchi Junction, Vizianagaram. Sri Sri Institute వారు విద్యార్థుల కోరిక మేరకు అతి త్వరలో ఆన్లైన్ బ్యాచ్ అనేది ప్రారంభించడం జరుగుతుంది. దానితో పాటుగా ఈ నెలలో తెలుగు, ఇంగ్లీష్ మీడియం ఆఫ్లైన్ బ్యాచ్లు కూడా ప్రారంభమవుతున్నాయి. ఒక్కసారి బోర్డు వైపు చూడండి. RRB Group D, SSC GD, constables mains, all competitive English medium batch అనేది 8/4/2025 ఈ నెల 8వ తేదీన ప్రారంభమవుతుంది. SRI SRI INSTITUTE, Gumchi junction, Vizianagaram నందు గమనించండి. అదేవిధంగా RRB, SSC GD, constable mains, all competitive Telugu medium batch కూడా 10వ తేదీన ప్రారంభమవుతుంది, గమనించగలరు. అతి త్వరలో SBI, IBPS all bank clerks batches కూడా అతి త్వరలో ప్రారంభిస్తున్నాము, గమనించండి. అదేవిధంగా డిఎస్సి ఎస్జిటి బ్యాచ్ అతి త్వరలో ప్రారంభమవుతుంది. క్లియర్ కదండి? ఆఫ్లైన్ బ్యాచెస్ ఉంటాయి, ఆన్లైన్ బ్యాచెస్ కూడా ఉంటాయి, గమనించగలరు. మీకు ఆన్లైన్ యాప్ కూడా మీకు కావాలనుకుంటే ప్లే స్టోర్లోకి వెళ్ళి SRI SRI INSTITUTE online యాప్ను డౌన్లోడ్ చేసుకోగలరు. క్లియర్? ఈరోజు మనం చిన్న కాన్సెప్ట్ అనేది డిస్కస్ చేద్దామండి. This is Amar Raja Naresh, faculty of bioscience, Sri Sri Institute. Clear? ఒక చిన్న కాన్సెప్ట్ అనేది డిస్కస్ చేద్దాం, ఒకసారి చూడండి. ఓకే, శ్వాసక్రియ, శ్వాసక్రియ రెస్పిరేషన్ అండి. రెస్పిరేషన్. ఈ శ్వాసక్రియ అనే కాన్సెప్ట్ డిఎస్సి ఎస్జిటి ఆస్పిరెంట్స్కు, ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ కూడా ఇంపార్టెంట్ టాపిక్ అండి. శ్వాసక్రియ, రెస్పిరేషన్ చూద్దాం. శ్వాసక్రియ అంటే గ్లూకోజ్ వంటి సేంద్రియ పదార్థాలు విచ్ఛిన్నం చెంది శక్తినిచ్చే క్రియను, శక్తిని ఇచ్చే క్రియను శ్వాసక్రియ అంటారండి. ఇక్కడ అబ్జర్వ్ చేయండి. గ్లూకోజ్ వంటి సేంద్రియ పదార్థాలు విచ్ఛిన్నము చెంది శక్తినిచ్చే క్రియ శ్వాసక్రియ. ఈ శ్వాసక్రియ అనేది కణములో జరుగుతుందండి. కణములో శ్వాసక్రియ కణములో జరుగును. కావున దీనిని కణ శ్వాసక్రియ అంటారండి. కావున దీనిని కణ శ్వాసక్రియ అంటారు. సెల్యులార్ రెస్పిరేషన్, కణ శ్వాసక్రియ అని పిలవడం జరుగుతుందండి. ఇంగ్లీష్లో సెల్యులార్ రెస్పిరేషన్. కరెక్ట్ అర్థం చేయండి కాన్సెప్ట్. సెల్యులార్ రెస్పిరేషన్ అంటే గ్లూకోజ్ మాలిక్యూల్స్ అనేవి లైసిస్ చెంది ఎనర్జీ ఇస్తాయి. ఇది సెల్స్లో జరుగుతుంది కాబట్టి దీన్ని సెల్యులార్ రెస్పిరేషన్ అంటారు. కణములో జరుగుతుంది శ్వాసక్రియ. ఇటువంటి శ్వాసక్రియ అనేది రెండు రకాలండి. శ్వాసక్రియ రెండు రకాలు. కరెక్ట్ చూడండి, కణ శ్వాసక్రియ రెండు రకాలుగా జరుగుతుందండి. ఒకటి వాయు సహిత శ్వాసక్రియ, వాయు సహిత శ్వాసక్రియ. ఈ వాయు సహిత శ్వాసక్రియకే ఇంగ్లీష్లో ఎయిరోబిక్ రెస్పిరేషన్ అంటారండి. ఎయిరోబిక్ రెస్పిరేషన్, వాయు సహిత శ్వాసక్రియ. సెకండ్ వన్ వాయురహిత శ్వాసక్రియ, వాయు రహిత శ్వాసక్రియ. దీనికే ఇంకొక పేరు అవాయు శ్వాసక్రియ, అవాయు శ్వాసక్రియ. దీనికి ఇంగ్లీషులో ఎనారోబిక్ రెస్పిరేషన్ అంటారండి. Anaerobic respiration. Observe చేయండి, కణ శ్వాసక్రియ రెండు రకాలు, వాయు సహిత శ్వాసక్రియ, వాయురహిత శ్వాసక్రియ. ఏ శ్వాసక్రియకైనా కావలసిన ముడి పదార్థం ఎవరంటే గ్లూకోజ్. శ్వాసక్రియ ఎక్కడ జరుగుతుందని చెప్పాను నేను, కణములో జరుగుతుంది. కాబట్టి దీన్ని ఏమంటామంటే కణ శ్వాసక్రియ. యాక్చువల్గా కణాలకి కావలసిన ప్రధానమైన ఆహార పదార్థం పేరు గ్లూకోజ్. కానీ మనం తినేటప్పుడు గ్లూకోజ్ అనే సేంద్రీయ పదార్థాన్ని మనం తినాం. మనము తినేటప్పుడు స్టార్చ్ అనే ఒక సంక్లిష్ట సేంద్రియ పదార్థాన్ని తింటామండి. ఈ స్టార్చ్ అనే సంక్లిష్ట సేంద్రియ పదార్థం జీర్ణక్రియ ఫలితముగా గ్లూకోజ్గా మారుతుందండి. అంటే ఇక్కడ సంక్లిష్టమైన స్టార్చ్ సరళమైన గ్లూకోజుగా మారే క్రియను ఏమంటారంటే ఇక్కడ జీర్ణక్రియ అంటారు. జీర్ణక్రియ ఎక్కడ పూర్తవుతుందండి? చిన్న ప్రేగులో పూర్తవుతుంది. జీర్ణక్రియ పూర్తయ్యే భాగం చిన్న ప్రేగు.
ఈ చిన్న ప్రేగులో జీర్ణక్రియ పూర్తయిన తర్వాత చిన్న ప్రేగులో గ్లూకోజ్లు ఏర్పడి అవి రక్తము ద్వారా కణానికి వెళ్ళి శ్వాసక్రియలో పాల్గొని మనకు శక్తినిస్తాయి. కణ శ్వాసక్రియ రెండు రకాలన్నాం మనం. ఈ కణ శ్వాసక్రియ ఈ రెండు రకాలు ఏ విధంగా జరుగుతుందో ఒక్కసారి అబ్జర్వ్ చేద్దాం. క్లియర్ కదండి? ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. కణ శ్వాసక్రియ, కణ శ్వాసక్రియ ఎక్కడ జరిగింది? కణములో. చూడండి ఒకసారి, ఇది కణం. కణములో ఈ మధ్యలో ఉండే ఈ భాగం పేరే కేంద్రకం. కేంద్రకం న్యూక్లియస్ అంటారండి ఇంగ్లీష్లో, న్యూక్లియస్, కేంద్రకం. ఈ కేంద్రకము చుట్టూ ఒక ద్రవ పదార్థం ఉంటుందండి. ఈ ద్రవ పదార్థం పేరే కణద్రవ్యం. కణద్రవ్యానికి సైటోప్లాజం అంటారు ఇంగ్లీష్లో, సైటోప్లాజం. ఈ కణద్రవ్యములో కణాంగాలు ఉంటాయి, సెల్ ఆర్గనల్స్. మనకి ఈ కణ శ్వాసక్రియలో పాల్గొనే కణాంగం అనేది కణద్రవ్యం ఉంటుందండి. ఈ కణాంగం పేరే మైటోకాండ్రియా. ఇంగ్లీష్లో కూడా దీని పేరు మైటోకాండ్రియా అండి. శ్వాసక్రియలో పాల్గొనే కణాంగం మైటోకాండ్రియా. ఇప్పుడు చిన్న ప్రేగు నుంచి గ్లూకోజ్ అనేది ఈ కణద్రవ్యంలోకి వెళ్ళి విచ్ఛిన్నమవుతుంది. తర్వాత మైటోకాండ్రియాలోకి వెళ్ళి మనకి శక్తి ఇస్తుంది. అది ఎలా జరుగుతుందో ఒక్కసారి మనం అబ్జర్వ్ చేద్దామండి. కరెక్ట్గా చూడండి. గ్లూకోజ్ మీ అందరికీ తెలిసిందేనండి. గ్లూకోజ్లో కర్బన పరమాణువుల సంఖ్య ఏంటంటే 6, C6H12O6. కాబట్టి ఈ గ్లూకోజ్ కణములోని కణద్రవ్యములోకి వెళ్తుందండి. కాన్సెప్ట్ చూడండి, కణద్రవ్యములోకి వెళ్తుంది. కణద్రవ్యంలోకి వెళ్ళి రెండు పైరువేట్లుగా విడిపోతుందండి. ఇంపార్టెంట్ పాయింట్ ఇది. రెండు పైరువేట్లుగా విడిపోతుంది. వీటికే పైరువిక్ ఆమ్లం అంటారు. ఒక గ్లూకోజ్లో కర్బన పరమాణువుల సంఖ్య 6, రెండు పైరువేట్లుగా మారుతుంది కాబట్టి ఒక్కొక్క పైరువేట్లో కర్బన పరమాణువుల సంఖ్య 3. చాలా ఇంపార్టెంట్. ఇది కణ శ్వాసక్రియలో మొదటి దశ అండి. కణ శ్వాసక్రియలో మొదటి దశ ఎవరంటే గ్లూకోజ్ పైరువేట్లుగా మారడం. అది ఎక్కడ జరిగిందంటే కణద్రవ్యంలో. ఈ పైరువేట్లు అనేవి చూడండి ఒకసారి కాన్సెప్ట్. ఈ పైరువేట్లు మైటోకాండ్రియాలోకి ప్రవేశిస్తాయి. మైటోకాండ్రియా అనేది కణాంగం అండి. పైరువేట్లు మైటోకాండ్రియాలోకి ప్రవేశించినప్పుడు అక్కడికి ఆక్సిజన్ అనేది చేరుతుందండి. అందుకే ఆక్సిజన్ సమక్షములో పైరువేట్ అనే మైటోకాండ్రియాలోకి చేరిన తర్వాత ఆ పైరువేట్లకు ఆక్సిజన్ కలిసి మనకి 6 కార్బన్ డైఆక్సైడ్లను, 6 నీటి అణువులను, అదేవిధంగా శక్తిని ఇస్తాయి. ఇటువంటి శ్వాసక్రియనే వాయు సహిత శ్వాసక్రియ అంటారండి. వాయు సహిత శ్వాసక్రియ, ఏరోబిక్ రెస్పిరేషన్ అంటారు. ఇటువంటి వాయు సహిత శ్వాసక్రియ మొక్కలు, జంతువులు రెండిట్లో కూడా జరుగుతుందండి. ఎగ్జాంపుల్ చూడండి, మొక్కలు అదే విధముగా జంతువులు రెండిట్లో కూడా జరుగుతుందండి. అంటే సింపుల్గా ఆక్సిజన్ సమక్షములో జరిగే కణ శ్వాసక్రియనే వాయు సహిత శ్వాసక్రియ అంటారు. వాయు సహిత శ్వాసక్రియలో ఏర్పడే పదార్థాలు ఎవరంటే కార్బన్ డైఆక్సైడ్, నీరు, శక్తి. క్లియర్ కదండి? మరి ఇటువంటి పైరువేట్లు అనేవి ఒకవేళ ఈస్టు అనే ఒక ఏకకణ శిలీంధ్రంలోనికి ప్రవేశించింది అనుకో, చూడ కరెక్ట్గా ఈస్టుల్లో ఏం జరుగుతుందంటే చాలా ఇంపార్టెంట్ అండి. ఇదే ఈస్టుల్లో ఆక్సిజన్ లేనప్పుడు కాన్సెప్ట్ చూడండి, గ్లూకోజ్ అనేది పైరువేట్లుగా మారిన తర్వాత మొక్కల్లో కానీ జంతువుల్లో కానీ మైటోకాండ్రియా అనే కణాంగంలోనికి వెళ్ళి ఆక్సిజన్ సమక్షంలో కార్బన్ డైఆక్సైడ్, నీరు, శక్తి ఇస్తుంది. అది వాయు సహిత శ్వాసక్రియ. ఈస్ట్ అనే ఒక జీవిలో కణద్రవ్యం ఉంటుంది, మైటోకాండ్రియా ఉండదు. అప్పుడు గ్లూకోజ్ పైరువేట్లుగా మారి ఆక్సిజన్ ఉండదు. ఆక్సిజన్ లభించనప్పుడు ఇథైల్ ఆల్కహాల్ అండి, C2H5OH, ethyl alcohol, అదేవిధంగా కార్బన్ డయాక్సైడ్, అదేవిధంగా శక్తిని ఇస్తుందండి. ఇది ఎక్కడ జరిగింది? ఈస్టుల్లో. ఇటువంటి శ్వాసక్రియనే వాయురహిత శ్వాసక్రియ అంటారండి. వాయురహిత శ్వాసక్రియ అని పిలవడం జరుగుతుంది. క్లియర్? మరి కొన్ని సందర్భాలలో మన కొన్ని కండరాలలో లేదా కొన్ని బ్యాక్టీరియాలలో ఓటు అనేది లభించనప్పుడు లేదా లేనప్పుడు, లభించనప్పుడు ఈ పైరువేట్లు అనేవి లాక్టిక్ ఆమ్లముగా మారుతాయండి. లాక్టిక్ ఆమ్లము అదేవిధంగా శక్తిగా మారుతాయి. ఇది ఎవరండి? ఇది లాక్టిక్ ఆమ్లం. చాలా ఇంపార్టెంట్ అండి ఇది.
లాక్టిక్ ఆమ్లము శక్తిగా మారుతాయి. ఇది ఎవరండి? ఇది ఎథనాల్. ఈ పైన ఇక్కడ రాస్తాను చూడండి, ఎథనాల్ లేదా ఎథైల్ ఆల్కహాల్. వీటిలో కర్బన పరమాణు సంఖ్య కూడా ఇంపార్టెంట్. లాక్టిక్ ఆమ్లం శక్తి వచ్చింది ఎవరిలో? మనలో కొన్ని కండరాలకు ఆక్సిజన్ లోటు ఏర్పడినప్పుడు అవి జరిపే శ్వాసక్రియ పేరే వాయురహిత శ్వాసక్రియ. చాలా ఇంపార్టెంట్ పాయింట్లు అండి ఇవి. వాయురహిత శ్వాసక్రియ అంటే బ్యాక్టీరియాలో జరిపే వాయురహిత శ్వాసక్రియలో ఏర్పడే ఆమ్లము లాక్టిక్ ఆమ్లం. ఈస్టుల్లో వాయురహిత శ్వాసక్రియ వల్ల ఏర్పడేది ఎథైల్ ఆల్కహాల్ లేదా ethanol. Clear? Very very important పాయింట్లు అండి ఇవి. చూడండి, అప్పుడప్పుడు మనం పరుగెత్తినప్పుడు కానీ ఆటలాడినప్పుడు కానీ మనకి ఆక్సిజన్ అందక మన కండరాలు నొప్పులు వస్తాయి, క్రాంప్స్ అంటారండి. ఎందుకు నొప్పులు వస్తాయంటే లాక్టిక్ ఆమ్లం వలన. మీ అందరికీ తెలుసు, పాలుని పెరుగుగా మార్చే బాక్టీరియా, పాలుని పెరుగుగా మార్చే బ్యాక్టీరియా లాక్టోబాసిల్లస్. లాక్టోబాసిల్లస్ అంటే పాలులో ఉండే పిండి పదార్థం లాక్టోజ్ అండి, లాక్టోజ్. ఈ లాక్టోజ్ జల విశ్లేషణ చెంది రెండు రకాల మోనోసాకరైడ్ని ఏర్పరుస్తాయి. అది ఒకటి గ్లూకోజ్, రెండవది గెలాక్టోజ్. అంటే పాలు అనే ఆహార పదార్థం దగ్గరికి లాక్టోబాసిల్లస్ బ్యాక్టీరియా వస్తుంది. ఎందుకు వస్తుందంటే ఈ లాక్టోబాసిల్లస్ బ్యాక్టీరియాకు శక్తి కావాలి, ఎనర్జీ కావాలి, దానికోసం వస్తుంది. వచ్చి అది ఏం చేస్తుందంటే శక్తిని పొందినప్పుడు కొంత లాక్టిక్ ఆమ్లాన్ని ఈ పాలుపై విసర్జిస్తుంది. ఆ లాక్టిక్ ఆమ్లం పుల్లగా ఉంటుంది. ఆ లాక్టిక్ ఆమ్లం వల్ల పాలు అనేది పెరుగుగా మారుతుంది. పాలు గడ్డకట్టి పెరుగుగా మారుతుంది. పెరుగు పుల్లగా ఉండడానికి కారణమైన ఆమ్లం ఎవరంటే లాక్టిక్ ఆమ్లం. పాలను పెరుగుగా మార్చే బ్యాక్టీరియా ఎవరంటే లాక్టోబాసిల్లస్. పాలను పెరుగుగా మారడానికి తోడ్పడే క్రియ ఎవరంటే వాయురహిత శ్వాసక్రియ. ఇటువంటి ఈస్టుల్లో కానీ బ్యాక్టీరియాలో కానీ జరిగే వాయురహిత శ్వాసక్రియనే కిణ్వనము అంటారండి. ఫెర్మెంటేషన్, కిణ్వనము, ఫెర్మెంటేషన్ అంటారు. క్లియర్ కదండి? చూడండి ఇక్కడ ఇది ఏరోబిక్ రెస్పిరేషన్, ఇది anaerobic respiration. Aerobic respiration takes place in the presence of oxygen. Anaerobic respiration takes place in the absence of oxygen. Clear? Anaerobic respiration ఈస్టుల్లో జరుగుతుంది, మన మజిల్స్లో జరుగుతుంది, బ్యాక్టీరియాస్లో కూడా జరుగుతుంది. Anaerobic respiration in bacteria or yeast is called fermentation. పెరుగు పుల్లగా ఉండడానికి, ఇడ్లీ దోశ పులియడానికి, రొట్టెలు కేకులు తయారీలో ఉపయోగించే ప్రక్రియ ఎవరంటే కిణ్వనము, కిణ్వ ప్రక్రియ. ఫైనల్గా శ్వాసక్రియలో ఏం విడుదలవుతుందండి? శ్వాసక్రియలో విడుదలయ్యేది శక్తి. శక్తి ఏ రూపంలో ఉంటుంది? ఏటీపీ రూపంలో.
ఏటీపీ యొక్క ఫుల్ ఫామ్ ఎడినోసిన్ ట్రైఫాస్ఫేట్. ఏటీపీలో చివరి ఫాస్ఫేట్ నుండి మనకి శక్తి అనేది విడుదలవుతుంది. Very very important. ఒక ఏటీపీ నుండి 7200 క్యాలరీలు, న్యూ సిలబస్లో 30.5 కిలో జౌల్స్ లేదా మోల్ శక్తి అనేది విడుదలవుతుంది అంటారు. అందుకే ఏటీపీకి ఏమని పేరంటే ఎనర్జీ కరెన్సీ, శక్తి నగదు అంటారండి. ఏటీపీను ఎనర్జీ కరెన్సీ అని పిలవడం జరుగుతుంది. మళ్ళీ చూడండి, అతి త్వరలో SRI SRI INSTITUTE Vizianagaram నందు ఆఫ్లైన్ ఆన్లైన్ కోచింగ్లు అనేవి ప్రారంభమవుతున్నాయి. ఆన్లైన్ కోచింగ్ సెంటర్ కూడా ఆల్ కాంపిటేటివ్ కానీ డిఎస్సికి, బ్యాంక్స్, దానితో పాటు ఎనీ అదర్ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ కూడా ఆన్లైన్ ఆఫ్లైన్ క్లాసులు అనేవి SRI SRI INSTITUTE నందు అందుబాటులో ఉన్నాయి. వివరాలకు మీకు డిస్క్రిప్షన్లో మీకు నెంబర్ ఇస్తాం, ఆ నెంబర్కి కాల్ చేసి వివరాలు కనుక్కోండి. 16 మంది రాష్ట్ర స్థాయి ఫ్యాకల్టీలచే ఇక్కడ బోధన జరుగుతుంది. 9 గంటలు క్లాసులు, డైలీ టెస్టులు, వీక్లీ టెస్టులు కూడా నిర్వహణ జరుగుతుంది. క్లియర్ కదండి? ఆన్లైన్ యాప్ కోసం ప్లే స్టోర్లోకి వెళ్ళి SRI SRI INSTITUTE యాప్ను డౌన్లోడ్ చేసుకోగలరు. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. బాయ్.